మిర్యాలగూడ వచ్చేసాము. శారీస్ని అందరం ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళకి ఒక దగ్గర పెట్టేసుకున్నాము. మేము నా గురించి మీకు తెలుసు, సో నా బ్యాచ్లో రాధా కూడా అనమాట. జార్జెట్ పిచ్చి వాళ్ళము. జార్జెట్ sarees అన్నీ ఎవరికి ఇవ్వకుండా మా దగ్గరే పెట్టుకున్నాము. ఇందులో కొన్ని పిక్ చేసుకున్నారు. ముందు మేమే ఇందులో కొన్ని సెలెక్టెడ్గా తీసుకునేలాగా ఉన్నాము. జనరల్గా ప్రసన్న చేస్తుంది అంటే ఖచ్చితంగా అక్కడ కలెక్షన్ బాగుంది అని ఫిక్స్ అయ్యేలాగా ప్రతి ఒక్కరి మైండ్లో అది పడేలాగానే నేను చేసుకుంటున్నాను, అలాగే ఉండాలి కూడా. అందులో DEEPU KRISHNA SAREES అనేది కూడా మన గ్యాలరీలో యాడ్ అయిపోయింది. కృష్ణవేణి, దీప్తి గారు, ఫస్ట్ మనం sarees చూసుకునే ముందు వీళ్ళకి ఒక క్వశ్చన్ వేద్దాం. మీ దగ్గర మేము sarees కలెక్షన్ బాగుంది కాబట్టి నేను ప్రమోట్ చేస్తా, మన క్లయింట్స్ రీచ్ అవుతారు, మిగతా వాళ్ళకు కూడా మన ఫాలోవర్స్కి కూడా నచ్చొచ్చు. సో మీ దగ్గర sarees ఎందుకు కొనాలి? మేము
మా దగ్గర sarees క్వాలిటీ కాస్ట్, బయట క్వాలిటీ కాస్ట్ చూసి మా దగ్గర తీసుకోండి.
తీసుకోవాలి
ఓకే, రీజనబుల్ ప్రైజెస్.
మీరు ఒకసారి మా దగ్గర తీసుకుంటే మార్కెట్ ప్రైస్ కానీ క్వాలిటీ కానీ ఎక్కడ తగ్గదు. ఒకసారి తీసుకుంటే మీకే తెలుస్తుంది మన క్వాలిటీ ఏంటి అనేది.
తెలుస్తుంది. సో వన్స్ మీరు చెక్ చేసుకోండి అని చెప్పేసి అంటున్నారు. ఎందుకు అంటే జనరల్గా మన హైదరాబాద్ అక్కడ అంత కాంపిటీషన్లో ప్రతి శారీని ఎవరం క్యాచ్ చేయలేకపోతున్నాం. ప్రైస్ ఏదైనా క్వాలిటీ డిఫరెన్స్ ఉంటుంది మేడం అని చెప్పేసి అంటారు. అప్పుడు పట్టుకున్నప్పుడు నాకు మాత్రమే తెలుస్తుంది. నిజంగా నాకు ఇందులో మెయిన్ బాగా నచ్చినది ఆ క్వాలిటీ మష్రూమ్ సిల్క్. అది మనకి ఇచ్చేలాగా కూడా లేదు, నా చేతికి అంటే కూడా తీయట్లేదు, పట్టుకొని కూర్చున్నాం. ఇది తన శారీ మ్యాక్సిమం ఇది మీ దాకా రాదు, ఒకవేళ కావాలి అన్నా వాళ్ళు తెప్పిస్తారు మీకు. బట్ ఇందులో ఈ శారీ లుక్ చూడండి, వేసుకొని చూపించచ్చా మేడం? చూపించుకోండి, చూపించచ్చా? ఇందులో కలర్స్ ఉన్నాయి, కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీన్ని మీరు ఖచ్చితంగా ప్యూర్ కింద కన్సిడర్ చేసి తీసేసుకోవచ్చు. బెటర్ ప్రైస్లో ఉంది. If in case cost నేను చెప్పలేదు అంటే కనుక, ఎందుకు అంటే వీళ్ళు ఇంకా ప్రైస్ ట్యాక్స్ వేసుకోలేదు. అండ్ మీకు దీని మీద ఉన్న ప్రైస్కి ఒకవేళ వాళ్ళైతే డిస్కౌంట్ ఇస్తామంటారు, ఎంత డిస్కౌంట్ ఏంటి అనేది మీరు మాట్లాడుకోండి. ఇది శారీ. సో ఈ శారీ నాకు తెలిసి మన ఫాలోవర్స్ దాకా మన క్లయింట్స్ దాకా వచ్చేలాగా లేదు, ఆల్రెడీ ఇది సోల్డ్ అవుట్ కింద పడిపోయేలా ఉంది. సో ఇది వాళ్ళ సెక్షన్ అనమాట. ఇందులో కొన్ని sarees ఉన్నాయి సెలెక్టెడ్గా. ఇప్పుడు ఇందులో అక్కడ ఏ శారీ ఇస్తావు ఇందులో? ఓ మా ముద్దుల వదినండి, మా మేనత్త, చిన్న మేనత్త కూతురు, మన తెర ముందుకు రాలేదు, ఫస్ట్ టైం అనమాట. మీకు కలర్స్ డిఫరెన్స్ ఏమైనా వస్తుందేమో, sea blue sari but colour ఏదైనా మీకు డిఫరెంట్గా రావచ్చు. 2-3 కలర్స్ ఉన్నాయి. బ్లౌజ్ చూడండి ఎంత రిచ్గా ఉందో, చిన్న బుటీస్తో మంచి జరీతో వచ్చింది. అండ్ కలర్ కాంబినేషన్ ఇది మధ్యలో చిన్న చిన్న ఫ్లవర్స్, చాలా కట్టుకుంటే మాత్రం పార్టీ వేర్గా చాలా బాగుంటుందండి. ఎవరైనా సరే అంటే రిసెప్షన్స్కి కూడా మనం మేనేజ్ చేయొచ్చు. ఇది బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది. ఇది పళ్ళు, దీప్తి కృష్ణవేణి వాళ్ళకి డైరెక్ట్గా కాల్ చేయండి. ఇందులో కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి ఈ సెక్షన్లో. ఇది మస్టర్డ్ ఎల్లో. అండ్ మీకు ఇదేమన్నా డిఫరెంట్గా మాకు ఓపెన్లో కావాలి, ఎందుకు అంటే ఫుల్ వీడియోలో మనకి లెంత్ అయిపోతుంది కాబట్టి. సో మీరు వాళ్ళకే డైరెక్ట్గా కాంటాక్ట్ చేసి తీసుకోండి. రిచ్గా మనం బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలి పెళ్లి కూతుర్లకి అంటే కొంత గ్రాండ్గా ఉంది. పళ్ళు చూడండి, చాలా రిచ్గా ఉంది. అంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళకి ఒక పెళ్లి చీరగా కూడా దీన్ని వాడుకోవచ్చు. ఎంత బాగుందో,
చాలా బాగుంది.
సూపర్ ఉంది. ఓపెన్ చేస్తే కానీ దాని క్రేజ్, దాని లెవెల్ అర్థమే కావట్లేదు. చూడండి ఎంత బాగుందో. బాగుందండి, నిజంగా బాగుంది. హార్ట్ఫుల్గా చెప్తున్నాను, ఖచ్చితంగా మీకు ఫ్యూచర్ ఉంది. బ్లాక్ ఇప్పుడు ట్రెండింగ్ ఇది. మా ఫేసులు ఇలా ఎక్స్ప్రెషన్స్ ఒకరు ఒకరు మారిపోతున్నాయి అనమాట, భలే ఉంది అన్నట్టు. చాలా బాగుంది. ఇది పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు డిజైన్. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ ప్లెయినే ఇచ్చాడు అనుకుంటున్నా నేనైతే.
Plain.
Yes, ప్లెయినే ఇస్తాడు. ఇంత హ్యావీ శారీ హెవీగా ఉన్నప్పుడు ప్లెయినే ఇస్తాడు. చిన్ని బోర్డర్, క్యూట్ బోర్డర్. మధ్యలో గోల్డ్ జరీ, సిల్వర్ జరీ మిక్స్ అయిపోయి మంచి కలర్ కాంట్రాస్ట్ని తీసుకొచ్చింది. చాలా బాగున్నాయి. ఈ కలర్ అనేది చాలా రేర్ అండి.
New colour combinations madam.
New colour combination, baby pink border, చాలా బాగుంది. నెక్స్ట్ పళ్ళు. అయితే ఈ sarees కావాలి అంటే మీకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మాత్రం కాంటాక్ట్ చేయండి. అండ్ మీకు వీడియో కాల్లో ఇంకా క్లియర్గా చూడండి. లావెండర్, మనకి లాస్ట్ ఇయర్ అంతా లావెండర్ ట్రెండ్ సెట్ చేస్తే ఇప్పుడు ఆరెంజ్, ట్రెండ్ సెట్ చేస్తుంది.
ఆరెంజ్.
చాలా బాగుంది.
కడ్డీ జార్జెట్.
కడ్డీ జార్జెట్. ఆల్రెడీ బయట పర్చేస్ చేసిన వాళ్ళకి, తీసుకున్న వాళ్ళకి ఐడియా ఉంటుంది కదా, ఖచ్చితంగా మీరు అప్పుడు కంపేర్ చేసుకొని చూసుకోవచ్చు. ఒకవేళ సేమ్ శారీ బయట మాకు ఇదే వస్తుంది అని మీకు ఏమన్నా అనిపిస్తే వాళ్ళకి చెప్పండి. మీకు ఒకవేళ సేమ్ వస్తుంది అంటే దాని మీద అవసరమైతే 100 రూపీస్ తగ్గించే వాళ్ళు ఇస్తారు. క్లయింట్ని అయితే మేము పోగొట్టుకోము. ఫస్ట్ మా క్వాలిటీ, మా కలెక్షన్ వాళ్ళకి తెలియాలి అని అనుకుంటున్నాము అనేది వీళ్ళ మెయిన్ కాన్సెప్ట్ అంట. సో నెక్స్ట్ వచ్చేసి ఇది పర్పుల్ గుద్దేశాము అక్కడే. సేమ్ వస్తుందా? చాలా బాగుంది. టకా పింక్ జార్జెట్ అంటే చూడండి. మీరు ఫ్రాక్స్కి కావాలి అనుకున్నా కూడా, లేకపోతే మీరు ఏదైనా అంబరిల్లా డ్రెస్కి వేసుకోవాలి అన్నా ఇలాంటి జార్జెట్ sarees కూడా వీళ్ళు తప్పిస్తారు. బట్ ఇది కట్టుకోవడానికి బాగుంటుంది. నా పాత వీడియోస్లో చూస్తే, అంటే నా పర్సనల్ కానీ ప్రొఫైల్ ఇప్పుడు రెండు పబ్లిక్ అయిపోయాయి. ఆ అకౌంట్స్లోకి వెళ్తే ఇదే శారీ నేను మెరూన్ కలర్ కట్టుకొని ఒక వీడియో చేశాను. నేను కొన్నప్పుడు 1050 ఉంది. బట్ ఇది వాళ్ళు ఇంకా తక్కువకి ఇస్తున్నారు. మీరు నేను చెప్పిన దానికి 200-300 డిఫరెన్స్ ఖచ్చితంగా ఉంటుంది. ప్రసన్న చెప్పింది ఇస్తారు అని చెప్పి మీరు కాంటాక్ట్ చేయండి, మీకు వస్తుంది. బట్ ఇందులో నాకు తెలిసి ఒక శారీ మేము లేపేస్తాం అనుకుంటా ఈ డిజైన్లో. సో ఇదొకటి, ఇది కూడా బాగుంది. 2 colour shades
Two colours red pink pink red combination.
pink చాలా బాగుంది. ఓపెన్ చేయండి, పట్టుకోండి అక్కడ దాకా.
వాళ్ళ ఫోల్డింగ్ ఇబ్బంది అవుతుందేమో, అన్ని పిచ్చే వాళ్ళ ఫోల్డింగ్ ఇబ్బంది అవుతుందేమో.
మీతో పని చేయించడానికే తీసుకొచ్చింది, కానీ వాళ్ళకి తెలియాలి కదా కలర్ కాంబినేషన్ ఎలా ఉందని ఒక ట్రెండ్.
మడత రాదు.
సో అన్నీ మేము కూడా ఇప్పలేము.
బాగుంది,
చాలా బాగుంది కలర్ కాంబినేషన్, అసలు డిఫరెంట్గా ఉంది.
బాగుంది. 3 colours,
3 colours, మళ్ళీ ఇక్కడ ఒక కలరు. నాకు తెలిసి మా పళ్ళుకి ఒకటి వచ్చి కుచ్చులకు ఒకటి వస్తుంది అనుకుంటా.
4 colours.
ఈ గ్రీన్కి ఈ గ్రీన్, ఈ బ్లూకి ఈ బ్లూ. బాగుంది.
ఇవి వాటిల్లో కలర్స్.
ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అండి. ఎప్పటి నుంచో వస్తున్నా ఇప్పటికీ బాగా ట్రెండ్ అవుతున్న కలర్ ఇది. రెడ్ అండ్ ఎల్లో, మంచి మిర్చి రెడ్. ఇది మీకు ఇంకా క్లియర్గా కావాలి, మీకు నచ్చితే ఓపెన్గా వాళ్ళే చేసి చూపిస్తారు. ఎందుకు అంటే మనకి టైం సరిపోదు కాబట్టి కలెక్షన్లో మేము కొన్ని సెలెక్టెడ్గా పెట్టుకున్నాము, అందులోనే నేను మీకు చూపిస్తాను. ఇందాక శారీ ఎల్లో వచ్చి పళ్ళు రెడ్ వచ్చింది, ఇది శారీ రెడ్ వచ్చి పళ్ళు ఎల్లో వచ్చింది. ఫ్యాన్సీ సెక్షన్లో వీళ్ళని మేము ఇప్పుడు వెలివేస్తున్నాం, అట్లా సపరేట్ చేసేస్తున్నాం. ఇప్పుడు మా సెక్షన్ చూపిస్తాం. మా జార్జెట్స్ కలెక్షన్ చూడండి. ఇది జార్జెట్లో పార్టీ వేర్ లాగా, ఇది వైన్ కలరు. ఇందాక ఒక కలర్ మనము షార్ట్లో చూపించిన కలర్ ఒకటి డిఫరెంట్గా వచ్చింది, అది కూడా చెప్పాలి. వైన్ కలరు, చిన్న కడ్డీ బోర్డర్ ఉంది లోపల. ఇది జార్జెట్ విత్, అంటే ప్రసన్న ఫాలింగ్ మెటీరియల్లో కొంచెం వేర్ చేసేలాగా బాగుండాలి, బడ్జెట్లో కావాలి అంటే మాత్రం ఇలా మీరు ట్రై చేయొచ్చు. ఇది ఒకటి, నేను ఒకటి తీసుకుంటా, బట్ ఏ కలర్ అనేది ఇంకా డిసైడ్ కాలేదు. క్యూట్ బోర్డర్ చాలా బాగుంది. అండ్ ఇది ఓపెన్ చేస్తే ఖచ్చితంగా ఫోల్డింగ్స్ పోతాయి. నచ్చిన వాళ్ళు డైరెక్ట్గా తీసుకోండి. అండ్ ఈ క్లాత్ ఎలా కట్టినా అలాగే ఉంటుంది. ఇది ఒకటి, ఇందులో కలర్స్ ఉన్నాయి. పింక్ పింక్ కట్టేసాను అనుకుంటే ఇది ఏది చెప్పవే, ఏది తీసుకోవాలి నేను ఇందులో? రెగ్యులర్ కలర్ వద్దు అనమాట. సో ఇదొకటి, ఇందులో గ్రీన్ కూడా ఉంది. వావ్, ఇది ఇంకా డిఫరెంట్గా ఉంది కలర్ గ్రీన్. అండ్ ఇంకా వేరే స్మాల్ డిజైన్లో చిన్ని బోర్డర్, కాలేజ్ పిల్లలు కూడా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు ఇట్లాంటివి. ఏదైనా చిన్న పార్టీస్ ఉంటే క్యారీ చేయొచ్చు దీన్ని.
జార్జెట్లోనే ఇది
ఇదొక డిజైన్ డిఫరెంట్గా ఉంది ఇది.
రాధాకి నాకు నచ్చిన sarees అనమాట ఇవి, అందుకే నోరు ఇలా వస్తుంది బయటికి జార్జెట్ గురించి. సో ఇందులో ఈ కలర్ కూడా బాగుంది. దీన్ని ఏం కలర్ అంటారు చెప్పండి?
అంజే అంటారేమో.
క్రాంతి స్కూల్లో పోటీ కాంపిటీషన్ ఇది. కనకాంబరం కలర్ అది. ఓ, ఇది కనకాంబరం కలర్ అంటండి, బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మీకు ఏ కలర్ అనిపిస్తే అదే కలర్. సో ఇదొకటి, ఇది కూడా పింకులు జనరల్గా ఆడవాళ్ళకి పింక్ మీద అలా వెళ్ళిపోతుందేమో, అదొక డిఫరెంట్. సో మేము సెలెక్టెడ్గా తీసామండి, అన్నీ చూపించడానికి వీడియో అయితే సరిపోదు, ఇంకా స్టాక్ వస్తుంది. సో ఆన్ the way ఇంకా ఇంకా కలెక్షన్ తెప్పిస్తాము. క్లయింట్కి ఒకవేళ రిఫరెన్స్ పిక్చర్ ఉన్నా కూడా అలాంటి sarees కావాలి అన్నా కూడా మేము ట్రై చేస్తాము అని చెప్పేసి అంటున్నారు. మీరు ఏదైనా ఆన్లైన్లో చూసింది మీకు బాగుంది అనిపిస్తే అలా కూడా వీళ్ళకి స్క్రీన్ షాట్ తీసి పంపించండి, వీళ్ళు ట్రై చేస్తారు. దీనికి బ్లౌజ్ డిజైనర్గా ఇచ్చారు, చిన్ని బోర్డర్ పెద్ద బోర్డర్ రెండు కలిపి. ప్రతి ఒక్కరు ప్రసన్న కాస్ట్లీవి తీసుకుంటే ఎక్కడికి వెళ్ళాలి, ప్రతి ఒక్కరు బేర్ చేయలేరు కదా. అంటే ఇప్పటి వరకు మనం బడ్జెట్ ఫ్రెండ్లీ నుంచి ఫుల్ కాస్ట్లీ sarees వరకు చూపించాము. ఇక్కడ మాత్రం ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే ధరలు నార్మల్ దగ్గర నుంచి పార్టీ వేర్ కూడా వీళ్ళు తెస్తున్నారు. ఒకటి షిఫాన్, ఇందులో కలర్. సో ఇక్కడ మ్యామ్ దగ్గర ఒక 2 sarees ఉన్నాయి, డిఫరెంట్గా బాగున్నాయి ఇవి. రెడ్ ఒకటి, పింక్ ఒకటి. చూపించండి మ్యామ్, ఓపెన్ చేసి చూపిస్తుంది ఇప్పుడు, తనే చూపిస్తుంది. చెప్పాలి ఆ శారీ గురించి, మీరు ఇప్పుడు మీ ఒపీనియన్ చెప్పాలి. మా వాళ్ళని అట్లా ఆట పట్టిస్తున్నా అండి. అదేంటిది చెప్పండి. చెప్పు మరి. వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అండి. ఎలా ఫ్రెండ్స్ తెలుసా? వీళ్ళిద్దరు పిల్లలు ఒకటే క్లాస్ అనమాట. అట్లా వీళ్ళు ఫ్రెండ్స్, అలా కూడా ఫ్రెండ్స్ అయిపోతారు. బాగుంది. మధ్యలో అంతా ఇది ఎక్కడొచ్చింది?
మిడిల్
ఇది
మిడిల్లో వస్తుంది.
వస్తుంది.
మిడిల్ వస్తుంది. డిఫరెంట్గా ఉంది కదా. ఇక్కడ పెద్దగా ఇచ్చి ఇక్కడ చిన్నగా బాగుంది. బట్ మేము ఆపోజిట్లో పెట్టాము డిజైన్, ఇలా వస్తుంది. మళ్ళీ ఏం ప్రసన్న మీకు sarees చూపించడం రావట్లేదు, మమ్మల్ని కామెంట్లలో పెట్టకండి.
బాగుంది.
అదే పెట్టిద్ది ఫస్ట్ కామెంట్లు. బాగుంది, డిఫరెంట్గా ఉంది అసలు శారీ. నాకు తెలిసి నేను ఇప్పుడున్న మన వీడియోస్లో ఇది మాత్రం మన ఫస్ట్ శారీ అన్నట్టే. ఇది రాలేదు, ఈ కలెక్షన్ అనేది రాలేదు. డిఫరెంట్గా ఉంది. ఇందులో ఇంకొక కలర్ ఉంది, పింక్ కలర్. సో అదే స్టైల్ ఉంటుంది. ఇది ఓపెన్ చేసి చూపించేసాం కాబట్టి ఇది అవసరం లేదు. అండ్ ఇప్పుడు రాధా చెప్తుంది ఈ రెండిట్లో ఏ శారీ తీసి చెప్తుందో చూస్తాం మనం. శారీ గురించి నేను కాకుండా మా వాళ్ళ ఒపీనియన్ కూడా తెలుసుకోవాలి కదా.
ఆరెంజే తీస్తా.
కానీ వీడియో షూట్ కలెక్షన్ బాగుంది అనడంతో పాటు మన వాళ్ళని కలుసుకుంటూ సరదాగా ఇలా టైం స్పెండ్ చేయడం కూడా చాలా హ్యాపీ మూమెంట్స్ ఇవి నాకు. ఆరెంజ్ చెప్పాలి, దీని గురించి చెప్పాలి ఇప్పుడు.
ఆరెంజ్ అంటే ఏముంటుంది, ఎవరికైనా నచ్చింది బాగా, అందరు ఇష్టపడే కలర్.
ప్రాణమే ఒప్పట్ల ఆ చీరను ఓపెన్ చేయడానికి ఫస్ట్ నలిగిపోద్దని.
అవును, నలిగిపోద్ది కదా. పళ్ళు చూడాలి, బాగుంది.
ఇది పళ్ళు.
రాధా వాయిస్ని గట్టిగా మనం ఇలా యాడ్ చేయాలి.
ఏ లేదు, నిజంగా పళ్ళు బాగుంది, బ్లౌజ్ కూడా బాగుంది చూడు.
అవును, బ్రొకెడ్ ఇచ్చాడు, చాలా బాగుంది.
ఒకటి
ఇప్పుడు ట్రెండ్ అవుతున్న కలర్ వచ్చేసి ఆరెంజ్. 2 years కంటిన్యూగా లావెండర్ కొట్టారు. ఇప్పుడు కంటిన్యూస్గా 2 years ఖచ్చితంగా ఈ ఆరెంజ్ ట్రెండ్ నడుస్తూనే ఉంటుంది.
చీర కూడా ఇదంతా బాగుంది,
చాలా బాగుంది.
చీర కూడా బాగుంది, బాగుంది.
డిఫరెంట్ కలర్ అండి, చాలా క్లాసీ కలరు. తొందరగా అంటే కలెక్షన్ని సెలెక్టెడ్గా పిక్ చేసుకునే వాళ్ళు ఈ కలర్ని పిక్ చేసుకుంటారు. ఎస్, వేసింది
చూడు, బాగుంది ఆరెంజ్ చాలా.
ఆరెంజ్ ఎవరికైనా కూడా బాగుంటుంది. అంటే ఆ కలర్ ఆటోమేటిక్గా ఎలివేట్ అయిపోతుంది.
ఎలివేట్ అయిపోతుంది.
తిన్నావా?
ఇది ఇప్పుడు ట్రెండ్ అవుతుంది, గంగా జమున బార్డర్.
చూపించండి, మీరే చెప్పాలి ఇప్పుడు.
అవుట్లేదు, మీరే చేయించండి.
లేదు మీ
రోజు వీడియోలో నేను కనిపిస్తాను కాబట్టి ఈ రోజు మీరు చెప్పేసేయండి.
బాగుంది నిజంగా. ఆ శారీ గురించి మీరు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయాలి డిఫరెంట్గా.
ఇప్పుడు ఆన్లైన్ లో ట్రెండ్ అవుతుంది శారీ, గంగా జమున శారీ.
ఇది మీరు
బ్లౌజ్
యాక్చువల్గా ఈ రెండు శారీస్ మా ఇద్దరి కోసం అనేది తెచ్చుకుంటున్నాము మేము.
సో కావాలి అంటే సేల్
వచ్చేసి
మళ్ళీ తెప్పిస్తాము,
చేస్తారులేండి, కావాలి అన్నా తెప్పిస్తారు వీళ్ళు.
రీస్టాక్ చేస్తాం.
తెప్పిస్తాము, మీకు ఇస్తాము, మేము
బ్లౌజ్ వచ్చేసి
అవును, బాగుంది.
తెచ్చుకుంటాము మళ్ళీ.
బ్లౌజ్ కూడా చక్కగా బుటీస్.
చాలా
జనరల్గా మనం బయట క్లాత్లు తాన్లో కొనాలి అంటే blouse piece minimum budget 550 to 650 starting నుంచి ఉన్నాయి మీటర్లో.
ఈజీగా. అవునండి,
And easy carrying and combination చాలా గంగా జమున.
గంగా జమున, DEEPU KRISHNA లాగా గంగా జమున.
ఓ
గంగా జమున
మంచి క్యాప్షన్ వచ్చింది, DEEPU KRISHNA గంగా జమున sarees అని తమ్నైల్ పెట్టేద్దామా? బాగున్నాయి, వాళ్ళు చక్కగా వేసుకొని చూపిస్తున్నారు. అండ్ చాలా యాక్టివ్గా కూడా ఉన్నారు. sarees వీళ్ళకి బాగా ఇష్టమని నాకు అర్థమవుతుంది, వీళ్ళ ఇంట్రెస్ట్ కూడా పోతుంది.
చాలా ఫ్యాషన్ మాకు.
చక్కగా రెడీ అయ్యారు కూడా మీరు, బాగున్నాయి. సో అది కూడా చూపించండి, నాకు ఆ శారీ కూడా నచ్చింది మీ దగ్గర ఉన్న శారీ, ఆ pink and orange. Pink and orange కూడా trend.
Small border,
self.
Gap border వచ్చింది,
blouse orange
wow, ఈ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో చూడే,
చాలా బాగుంది కలర్.
నచ్చింది. ఎంత బాగుందో చూడు కలర్ కాంబినేషన్. రేర్ కలర్, అంటే మనము టై అండ్ డైలో మనం డై చేయించుకున్నా కూడా ఆ కలర్ రాదేమో.
డై కలర్స్
బ్లౌజ్ కూడా బాగా ఇచ్చాడు, చాలా బాగుంది. అండ్ మనం ఇవి షార్ట్స్లో కూడా చేసి చూపిస్తే వాళ్ళకి రీచ్ వెళ్తుంది, ఎవరికైనా నచ్చితే వెంటనే తీసుకోవడానికి బాగుంటుంది.
చేసుకోండి.
ఎందుకంటే వీడియో లేట్గా చూసినా కూడా మనం షార్ట్స్లో కొన్ని sarees release చేద్దాము.
షార్ట్
సో చాలా బాగున్నాయి. ఇది
ఏ ఆరెంజ్ చూపించండి ఎవరైనా.
ఏ ఆరెంజ్ చూపించండి, ఓపెన్ చేసేస్తున్నాం.
చేసాను.
చేసేయండి పర్లేదు.
చెప్పు.
ఇంకా లేకుండా తీసుకోవాలా? ఆరెంజ్
చెప్పాలి, మీ ఇద్దరు చెప్పాలి ఇప్పుడు ఆ శారీ గురించి ఏం చెప్తారు? మీ
Orange pink colour combination నాకు చాలా ఇష్టం.
ఓకే, అది మాకు తెలుసు. ఇంకేమైనా?
నాకు చాలా ఇష్టం, అందుకే చూసా.
అది చూపించంట, బాగా నచ్చింది అది. ఎవరైనా మిస్ చేసుకోకుండా వాళ్ళకి యూజ్ అవ్వాలి అని చెప్పేసి ఇది కూడా బాగుంది చూపించండి అనేది వాళ్ళ ఇంటెన్షన్ అండి. చాలా బాగుంది. బట్ నీ శారీని షార్ట్ చేసుకోవడానికి ఇస్తారా మాకు ఆ పర్పుల్ శారీని?
ఏ పళ్ళు బాగా వచ్చింది.
బాగుంది,
పళ్ళు బాగా వచ్చింది. బ్లౌజ్ ఇది కలంకారీ.
కలంకారీ పళ్ళు
కలంకారీ పళ్ళు ఇచ్చారు.
టస్సర్ టైప్లో ఉంది కానీ ఫ్యాన్సీ
బ్లౌజ్ పింక్ వచ్చింది.
పళ్ళు చాలా బాగుంది.
బాగుంది. ఇది చూసుకోండి లుక్ ఇప్పుడు అదిరిపోద్ది. అసలే మా అందరికన్నా ఆమె తెల్లగా వస్తుంది వీడియోలో. 2-3 సార్లు టేక్ తీసుకున్నాను నేను తెలుసా, 2-3 సార్లు. ఆమె వాళ్ళ పిన్నినే తెల్లగా చూపిస్తుంది మా జో, నన్ను చూపించట్లేదు.
ఇక్కడ ఉండే వాళ్ళు
చూడండి ఫ్రెండ్షిప్ ఇక్కడ. మళ్ళీ వీళ్ళు తెల్లగా వస్తున్నారు,
అంటే వాళ్ళు ఓనర్స్
మేము మధ్యలో మేము డల్ అయిపోయినాం, మొత్తం డామినేట్ చేస్తున్నారండి మమ్మల్ని.
మమ్మల్ని చేయాలి.
సో ఇదండి, ఇలాంటి కలెక్షన్ ఇంకా వీళ్ళ దగ్గర ఉంది. బట్ వీడియోలో మనం పట్టినంత వరకే తీయగలుగుతాం కాబట్టి సో ఇక్కడున్న కలెక్షన్లో
కస్టమర్.
మా వాళ్ళు ఆపేటట్లేరు, ఇంకోటి అది.
Lines lines.
So వాళ్ళ కలెక్షన్ ఇంకా ఉంది అని చెప్పాలి అంటే మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ చేయండి, ఓపెన్ చేస్తానే ఉంది. పట్టు టైప్ ఇది. ఇంకది మనకి ఫ్యాన్సీ శారీలో పట్టు లుక్ వచ్చే sarees అండి ఇవి. సో ఇవి ఓపెన్ చేస్తే మళ్ళీ పోతుంది ఫినిషింగ్. సో ఇందులో కలర్స్ ఉన్నాయి, మనము షార్ట్స్లో కూడా చూద్దాము. ఇందులో మంచి కలర్ కాంబినేషన్స్ ఒక 4 ఉన్నాయి. సో ఇలా చూపిస్తూ పోతే ఇంకా ఉంటాయి. మనం ఇక్కడితో క్లోజ్ చేద్దాం, లేదంటే వీడియో లెంత్ అయిపోతుంది. సో నాకు చాలా బాగా నచ్చింది అండ్ మీకు చాలా thanks. అంటే మమ్మల్ని సాటిస్ఫై చేశారు. ఇప్పుడు మా వాళ్ళు క్లయింట్స్ కూడా ప్రసన్న sarees చూపిస్తుంది అంటే కాదు, కలెక్షన్ మీరు ఏమైనా హట్ అయ్యి ఉంటే సారీ, ఎందుకు అంటే కలెక్షన్ బాగుంటేనే తీస్తాము అని చెప్పి చెప్పానండి ఆల్రెడీ నేను వాళ్ళకి. అది ఎవరికైనా హట్టింగ్గా ఉన్నా కూడా ప్రతి ఒక్కరు వాళ్ళకి సేల్ అవ్వాలి. కలెక్షన్ బాగుంటే మీకు సేల్ అవుతుంది, అప్పుడు నేను చూపించిన ఉపయోగం ఉంటుంది. సో అందుకు ఇలాంటి కలెక్షన్ కావాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. DEEPU KRISHNA sarees contact number ఇస్తున్నాను.
sari.
అండ్ మా వాళ్ళకి చూడండి, నాతో పాటు వచ్చి చక్కగా వీడియో పెట్టగానే మిరియాలు కూడా నువ్వు వస్తుంటే నీతో పాటు మేము వస్తామని మా అదిన నాకు మంచి సపోర్ట్గా మా డార్లింగ్ వచ్చింది, లచ్చిందేవి, రాధా. సో మిగతా వాళ్ళు ఉన్నారు, కెమెరా ఫోకస్ లేదనమాట, ఆఫ్ కెమెరా అనమాట, కెమెరాలో పట్టం లేండి అందరం కూర్చుంటే. సో ఇది మాకు నచ్చిన కలెక్షన్ మేము చూసేసాము. ఇందులో మీకు ఏదైనా నచ్చితే కాంటాక్ట్ చేయండి. Thank you, thanks for watching. Bye చెప్పండి అందరూ.
బాయ్.